రెండింటినీ షోరూంలో లో పెట్టినట్టు పెట్టకుండా గుడి ముందర చెప్పుల్లాగా ఒకటి ఎక్కడో విసిరేసి నన్ను ఎక్కడే వదిలేశాడు నేను ఈ లైన్ దాటే తొందరలో దొరికిన చెప్పులు వేసుకున్నానే అనుకో చూడ్డానికి పక్కపక్కన పక్కన జతలా కనిపించిన ఒక లెగ్ క్యాట్ వాక్ చేస్తుంది ఇంకో లెగ్ మూన్ వాక్ చేస్తుంది ఈ చెప్పుల కాన్సెప్ట్ మా సుబ్బుకి చెప్తే చప్పుచ్చు కొడతా చెప్పిన సంబంధం చేసుకో అంటాడు సుబ్బు మా నాన్న మైండ్ పోయింది లైఫ్ పార్టనర్ ని సెలెక్ట్ చేసుకునే విషయంలో తేడా వస్తే బెడ్ మీద దయ్యం తో పడుకోవాల్సిస్తుంది దట్స్ ఆల్ ఫర్ టుడే దిస్ ఇస్ సుభాస్ మనం ఎందుకు వచ్చాము ఇక్కడికి వెళ్ళి ఫోటో అడుగు వెళ్ళు వెళ్ళు hey i love you very ఇదిగోండి మిషు థాంక్యూ అండి షో సూపర్ గా ఉంది రియల్లీ థాంక్ యూ జోక్స్ అయితే అదిరిపోయే యాక్చువల్గా లైఫ్ లో ఇప్పుడు నేను ఈ లైన్ మీదే ఉన్నాను ఇరవై రోజుల్లో నా పెళ్లి థ్యాంక్స్ కానీ మీ వాళ్ళ ఒక ప్రాబ్లం వచ్చింది నాకు నా వల్ల మీ ఫోటో వల్ల నాకు వచ్చిన సంబంధాలు మీది ఒకటి జాతకం సెట్ అవ్వలేదు తిరిగి ఇద్దామని మీ నాన్న దగ్గరికి వెళ్తే అందులో ఫోటో మిస్ అయింది అక్కడ మొదలైందండి టార్చర్ నూట నలభై మిస్ కాల్స్ అండి అదిగో ఇంకోటి తుప్పేస్తున్నాడు ఓ మా సుబ్బు దగ్గర ఇరుక్కున్నావా అందుకే మీతో ఫోటో ఇచ్చేస్తే మీ నాన్నకి ఇచ్చేసి ఈ లైన్ దాటేసి హ్యాపీగా పెళ్లి చేసుకుని యూఎస్ ఎల్ పోతానండి ఈ లైన్ దాటడం ఎంత కష్టమో అని గంట షో చేస్తే నువ్వేంటి ఇలా ఇస్తే అలా దాటేస్తానంటావ్ నాకంత కన్ఫ్యూజన్ లేదండి నా క్లారిటీస్ నాకు ఉన్నాయి షా టాలింగ్ నాకు కాఫీ చెప్పు ష అనా ఫోటో ఇస్తే ఫోటోనే కదా క్వశ్చన్ అడుగుతా ఆన్సర్ నచ్చితే ఫోటో ఇస్తా

ఫ్యామిలీస్ కలవటం బాగా చూసుకోవడం అదే కదా అది కూడా కదా కిడ్స్ విదౌట్ కిడ్స్ నో హ్యాపీ మ్యారీడ్ లైఫ్ మా బావ చెప్తూ ఉండేది కాదా లాస్ట్ చెప్పా లాస్ట్ ఛాన్సా వన్ మినిట్ ఫస్ట్ ఇదే చెప్పాల్సింది లవ్ అండి లవ్ లేకుండా మ్యారీడ్ లైఫ్ లేదు కదా కరెక్ట్గా చెప్పాను కదా ఇచ్చేస్తారు కదా అయ్యో నేను ఇవ్వండి పోయా ఇంతకన్నా ఏముంటుందండి కొంచెం గానా ఇంకా అంతేనండి కాకినాడ కబుర్లు ఇంజనీరింగ్ కథలు ఇంకా హైదరాబాద్ విశేషాలు అమెరికా క్వశ్చన్స్ మీరే అడగాలి కాఫీ తాగండి ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ లైఫ్ లైఫ్ నుంచి ఏం చేస్తున్నారు హస్బెండ్ అండి సెక్యూర్డ్ లైఫ్ అన్ని పనులు షేర్ చేసుకునే హస్బెండ్ కావాలి ఐ ఐనీ డొమెస్టిక్ సపోర్ట్ నాకు జాయింట్ ఫ్యామిలీ అంటే చిరాకు ఐఎమ్ ఇంకేముంటుంది కాదా ఇంకేముంటుందండి మ్యారీడ్ లైఫ్ లో అందరూ ఇవే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా

వచ్చేశాను అయితే మీరు సుబ్బు దగ్గర ఇరుక్కున్నారన్నమాట మీకు ఆ ఫోటో ఇవ్వాల్సిందే ఒక్క నిమిషం ఏంటి అలా చూస్తున్నారు మా ఆయన ఎప్పుడైనా ఏదైనా చెప్పి చేస్తారా ఏంటి జాతకాల్లో మీకు ఏ ఫోటో ఇచ్చారో ఏమో నేను గుర్తుపడతాను గుర్తుపట్టి చూద్దాం ఇది మీ అమ్మాయి కాదే అది నేను పెద్ద మనిషి చేయనప్పుడు దిగింది గట్టిగా దొరికేసాము ఇది ఇంకోటి ఏదో ఒకటి ఉండాలి ఇది ఇది భలే ఉంది కదా ఇది ఫస్ట్ కొనుక్కున్న బొమ్మ అదిగో ఆ గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకుంది ఆ బొమ్మ ఆ ఏమో స్కూల్లో వచ్చిన మెడల్స్ ఆ అదేమో ఫస్ట్ టైం స్కూల్ కి వెళ్ళినప్పుడు తీసుకెళ్లి టిఫిన్ బాక్స్ పాత వస్తువులు ఏది వదులుకోదయ్యా జాగ్రత్తగా దాచి దాచిపెట్టుకుంటది మా ఇంట్లో అందరం ఒక్కో రకం మా ఆయనో రకం నా కూతురు రకం ఒక మాలోకోందే స్లిప్ అయ్యారు వేణిలు తీసుకురా వచ్చేస్తున్నా

నన్ను పెళ్లి చేసుకోబోయే వాడిది కూడా జాగ్రత్తగా చూసుకోవాలి కదా అయిపోయిందా ఏం చూస్తున్నావు ఫోటోనే కదా పద ఇదిగో తీసుకెళ్ళి మా సుబ్బుకిచ్చే మంచి మైండ్ చూసి హ్యాపీగా పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో బతికే మిమ్మల్ని ఒకటి అడగచ్చా వాట్ వాట్ డు యూ ఎక్స్పెక్ట్ ఫర్ మై మ్యారేజ్ లైఫ్ ఇడ్లీ వడ సాంబార్ ఇడ్లీ వడ సాంబార్ అవును మ్యారేడ్ లైఫ్ నుంచి నువ్వు ఇడ్లీ వడ సాంబార్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అవును ఎందుకు ఎందుకు అబ్బా అదే అర్థం కాలా నాకు సమజైంది నువ్వు ఈసో నేను ఇప్పుడే వస్తాను జరగరాగా మాట్లాడుకోండి తిండి అది సిగ్గు పడుతున్నావు అర్థమైంది ఫస్ట్ మస్తుగా తేను తర్వాత మస్తుగా మాడు జాగ్రత్తగా ఇవి లైట్లే చిన్నప్పటికెళ్ళి చెట్లు పుట్లు గోడలు ఎన్నిసార్లు లెక్కలేదు ఎన్నిసార్లు పడలేదు అవన్నీ చిన్నప్పుడు అండి ఇప్పుడు పెద్దదానివయ్యో అయితే నీ బాడీ నీది కాదు నాది కాదా నాది నీదా నాది కాదంటే ఇంకెవరు ఏం మాడుతున్నావు నువ్వు అమ్మా అప్పటికెళ్ళి ఇడ్లీ వడ సాంబార్ అనుకుంటే హాలో అని చేశాడు ట్రై టు అండర్స్టాండ్ మీ అండి ఏం అండర్స్టాండింగ్ నీ దాంట్లో మీనింగ్ మీ బూతులు మీనింగ్ కాదు బూతులు ఉన్నాయి గలీజ్ మాటలు ఉన్నాయి లేదండి కొంచెం నువ్వు మాట్లాడకండి హే ఏంది ఏంది అసలు ఈ గలీజ్ మాటలు మీ అమ్మ నాన్న ముఖం చూస్తే మంచోళ్ళగా ఉన్నారు అందుకే నేను నిడిచిపెడతా లేదా చెత్త ఉంది ఈ పిల్ల కూడా సెట్ అవదరా ఏంటి బైక్ మీద వచ్చా ఇంతకీ మా నాన్నకు ఫోటో ఇచ్చావలేదా లేదా అవును సైడ్ కట్టడా జరిగింది ఇంటి ఇది కూడా నెక్స్ట్ ఇంకోటా నీ ఓపిక మెచ్చుకోవాలయ్యా బాబు గాడ్ చూసే ప్రతి అమ్మాయిలో తన్నే వెతుకుతున్నానని అర్థమైంది ఇంట్లో చెప్పలేకపోతున్నాను తనకి ఎలా చెప్పాలని అర్థం అవట్లేదు